నెల్లూరు నగరం వేదాయపాళెం నిప్పో సెంటర్ chandramouli Nagarలో ముప్పై అంకణాల స్థలం విక్రయానికి సిద్ధంగా ఉంది. అంకణం నాలుగు లక్షల చొప్పున ఈ స్థలాన్ని విక్రయించేందుకు సిద్ధంగా ఉంది. ఆసక్తి కలిగిన కొనుగోలుదారులు ఈ స్థలాన్ని కొనుగోలు చేయవచ్చు. ఎక్కువగా ఆధునిక ఉన్నత వర్గాల ప్రజలు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. ఈ స్థలానికి సమీపంలోనే రిత్విక్ ఎన్క్లేవ్ గృహ సముదాయం ఉంది. అలాగే హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయం, ఫారెస్ట్ ఆఫీస్ కార్యాలయం, అలాగే వివిధ ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఈ స్థలానికి సమీపంలో ఉన్నాయి. ఆధునిక వర్గాల ప్రజలు ఎక్కువగా నివసించే ఈ ప్రాంతంలో ఈ స్థలాన్ని కొనుగోలు చేస్తే ఎంతో లబ్ధి చేకూరుతుంది. ఇక్కడ మినీ అపార్ట్మెంట్ను కూడా కట్టి అద్దెలకు ఇస్తే మంచి లాభాలు గడించవచ్చు. ఎంతో లబ్ధి చేకూర్చే ఈ స్థలాన్ని కొనుగోలు చేస్తే ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఆసక్తి కలిగిన కొనుగోలుదారులు వెంటనే ఈ స్థలాన్ని కొనుగోలు చేయవచ్చు. ముప్పై అడుగుల రోడ్డు ఈ స్థలానికి ఉంది. ఆసక్తి కలిగిన కొనుగోలుదారులు కొనుగోలు చేయండి.